ఆంధ్రప్రదేశ్కి వస్తే ఇవాళ మన కలెక్టర్స్ కాన్క్లేవ్ అయింది. కలెక్టర్స్ కాన్క్లేవ్లో గౌరవ ముఖ్యమంత్రులు, తర్వాత ఉప ముఖ్యమంత్రి గారు, మొత్తం క్యాబినెట్, ఇరవై ఆరు జిల్లాల ఎస్పీలు, ఐఏఎస్ కలెక్టర్ గారు, తర్వాత సంబంధిత గణం అంటే వాళ్ళ గన్మ్యాన్లు మొత్తం అందరూ కలిపి దగ్గర దగ్గర ఓ twelve hundred people two days gathering అనుకుందాం. నాకు తెలిసి ఇలాంటి ఈవెంట్స్కి ఏదైనా హోటల్ భోజనం అయినా సరే, లేదంటే లేదంటే నాలుగు హోటల్ నుంచి టెండర్లు పిల్లలు వీళ్ళలో ఎవడో కాంపిటేటివ్ రేట్స్ ఉన్నాయా, లేదంటే ఎంత ఎమికబుల్గా ఉన్నది అన్న దగ్గర చూసుకుంటే ఇవాళ హాస్యాస్పదంగా హిందుస్థాన్ టైమ్స్లో వచ్చిన ఆర్టికల్ చూస్తే మూడు వేల రెండు వందల రూపాయలు ఒక ప్లేట్కి కోటి ఇరవై లక్షల రూపాయలు రెండు రోజులకి ఖర్చు అయిందంటే, నేను ఈ ప్రభుత్వం గతంలో తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టారు పఫ్ఫులకి అని అవహేళన. అండ్ ఈ ఈ లెక్కను చూసుకుంటే ఒక రెండు రోజులకే కోటి ఇరవై లక్షలు అంటే మీరు ఐదు సంవత్సరాలు ఇంకా ఉన్న దగ్గర అగ్రిగేట్ నెలకో కలెక్టర్ కాన్క్లేవ్ పెట్టిన ఎన్ని ఎన్ని కోట్లు దాటేస్తారు దాటేస్తారో నాకైతే అర్థం కావట్లేదు ఖర్చు. వాస్తవానికి చూసుకుంటే అంటే ఈ ఇంత మీరు చెప్తున్న దాన్ని బట్టి చూసుకుంటే టెండర్లే పిలవకుండా డైరెక్ట్గా ఒక హోటల్కి ఇచ్చేసారన్నది తెలిసిన విషయమే, నామినేటెడ్ పదవి నామినేటెడ్ ప్రాసెస్లో. అండ్ మోర్ ఇక్కడ నాకు గమనిస్తే దీని మీద నేను అనవసరంగా చర్చిస్తున్నాను. మూడు వేల రెండు వందల రూపాయలు ఒక ప్లేటా, పన్నెండు వందల మందికి అగ్రిగేట్ వేసుకున్న మూడు వేల రెండు వందలు కోటి ఇరవై లక్షలు అవుతుందంటే రెండు విషయాలు నేను జాగ్రత్త పడాలండి. ఒకటి ఏంటంటే మినిస్టర్లు అందరూ ఒకరి తర్వాత ఒకరు పక్కన కూర్చుని ఆ వన్ పాయింట్ టూ మధ్యలో చొక్క పొరపాటును పెట్టారు, అది పన్నెండు లక్షలు అయిందని చెప్పినా నేను ఆశ్చర్యపడను. ఎందుకంటే మీకు ఆ తపేలా ఛానల్లో ఆ దిక్కుమాల మీడియా పేపర్లు ఉన్నాయి, ఎందుకంటే దాని విషయాలు కూడా నెక్స్ట్ నేను చెప్పబోయేది అదే. ఈ మూడో పాయింట్కి వచ్చేసరికల్లా ఆ చొక్కను తీసుకెళ్లి పన్నెండు లక్షలు చేసినా కోటి ఇరవై లక్షలు కాదండి లక్ష ఇరవై వేలు అని చెప్పినా నేను ఆశ్చర్యపడను. కానీ దీనికన్నా మాకు బాధాతత్వ హృదయంతో చెప్పుకుంది ఏంటంటే పది మంది ఇచ్చిన విరాళాలతో తుఫాను బాధితులను ఆదుకునే క్రమంలో నాలుగు వందల డెబ్బై రూపాయలు ఒక ప్లేట్కి వేసారండి మీరు. అది గమనించుకోగలిగితే ఇది కోటి ఇరవై లక్షల రూపాయలు ఎంతవరకు సమంజసం, దాని కరెక్షన్స్ మీరు ఏమిస్తారో దాన్ని బట్టి మేము మళ్ళీ విశ్లేషించుకుంటాం సార్, మాకేం మొహమాటం లేదు. ఎందుకంటే ఇరవై మూడు లక్షలకి అగ్గిపెట్లు ఖర్చు పెట్టామని మా రెవెన్యూ మినిస్టర్ గారు చెప్పిన, మా ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ చెప్పిన దానికి ఇరవై మూడు కోట్లతోనే మీరు చెప్పిన టోటల్ ఫిగర్ టాలీ అయింది సార్. ఎస్ఎస్ నాలుగు వందల డెబ్బై రూపాయలు నాకు తెలిసి ఒక పులిహోర ఇస్తారు, లేదా ఓ బిర్యానీ ఇస్తారు, లేదంటే ఓ ఫ్రైడ్ రైస్ ప్యాకెట్ ఇస్తారు, లేదా నాలుగు ఇడ్లీలు కట్టించిస్తారు, లేదా బిస్కెట్ ప్యాకెట్లు ఇస్తారు తుఫాన్ బాధితులకి. మా సుబ్బయ్య భోజనం కూడా మూడు వందల డెబ్బై రూపాయలు బొట్ట భోజనం తెచ్చుకుంటే ముగ్గురు తినొచ్చు సార్. కానీ నాలుగు వందల డెబ్బై రూపాయలు మా తుఫాన్ బాధితులకి ఇచ్చారంటే కూడా మేము ఒప్పుకున్నాం, ఏం చేయలేము, మేము విన్నాం. ఏదో మా జగన్మోహన్ రెడ్డి గతంలో చెప్పాడు చూడండి, నేను ఉన్నాను నేను విన్నాను అని. అలాగా మీరు చేశారు, మేము చూసాము, మేము విన్నాం. అలాగే ఈ కోటి ఇరవై లక్షలకు కూడా సొక్కలు తెస్తారా, సొక్కల భూముల్లో సొక్కలు కల్పిస్తారో ఒకసారి చెప్పండి. మళ్ళీ ఈ మాటకు వస్తే ఈ వార్తని నేను ఎందుకు ఇంత దీనిగా చెప్తానంటే మీకు ఒక ఇది పంపి చూపిస్తాను సార్, మీరు గమనించండి. దాంట్లో పేర్ని నాని గారిది ఇది నిజంగా అసలు the biggest jokes అన్నమాట. ఈ పేపర్ వాళ్ళు ఏం చెప్తారంటే నాలాంటి విశ్లేషకులు మొదటి రోజు అజ్ఞాతంలోకి పేర్ని నాని కుటుంబం, ఉదాహరణకి ఈ వార్త చదివి నేను విశ్లేషించాను అనుకోండి, అయ్యి బాబాయ్ అనుకోండి. రెండో రోజు ఎట్టకేలకు లుకౌట్ నోటీసులు పోలీసులు ఇచ్చారు, ఇది కూడా విశ్లేషించాను అనుకోండి. మూడో రోజు అది రాసిన వార్త చూడండి, మాజీ మంత్రులతో పేర్ని నాని మంతనాలు. అంటే ఈ రెండు పైకి పైకి రెండు వార్తలు బూతైనా కదా, అబద్ధాలనే కదా. అంటే అబద్ధాలు రాతలు రాసేసి దాని మీద ప్రజల్ని ఒక అపోహలో క్రియేట్ చేసి ఓ మాట చెప్దాం మళ్ళా మన మాట. పేర్ని నాని అనే వ్యక్తి నిజంగా రేషన్ బియ్యం నాదెండ్ల మనోహర్ గారు పట్టుకున్నారు, కలెక్టర్ గారు పట్టుకున్నారు, సీజ్ చేశారు, సీజ్ the ship అన్నారు పవన్ కళ్యాణ్ గారు, అన్ని బాగున్నాయి. అందులో ఆయన పట్టుకున్న బియ్యంలో కోటి రూపాయల ఫస్ట్ డీడీ రూపంలో, రెండోది డెబ్బై ఐదు లక్షల రూపాయలు డీడీలు ఇచ్చినప్పుడు పెనాల్టీ క్లాసా, లేదంటే అక్రమంగా పే చేసిన దానికి ప్రభుత్వం ఎలా వెసులుబాటు ఇచ్చిందో, దీని మీద నాకు గౌరవనీయులైన నాదెండ్ల మనోహర్ గారు కానీ లేకపోతే కలెక్టర్ గారు కానీ ప్రెస్ మీట్ పెట్టి ఇది not acceptable, ఇది అన్యాక్రాంతంగా రేషన్ బియ్యం అక్కడికి వచ్చిన దానికి ఈ గొడవను సీజ్ చేస్తున్నాం, దీంట్లోంచి దీని అవుట్కమ్ పెనాల్టీ క్లాస్ ఇంపోజ్ అవుతుందా లేదా with penalty with jail imprisonment అనేది చెప్తే మేము దాని మీద ఏదో మాట్లాడతాం. అంతేకాని ఈ పెట్టకథలతో పేర్ని నాని అనే వ్యక్తి పరారులో ఉన్నాడని ఓ రోజు, అజ్ఞాతంలో దాక్కుండిపోయి ఇంకెవరికి దొరకట్లేదని ఓ రోజు, లుక్అవుట్ నోటీసులని, ఇవన్నీ నాకు అర్థం కావట్లేదు. వీటిలోంచి మీరు గమనించగలిగితే ఈ అవుట్కమ్ మీద డెరైవ్ అవుదాం అనుకున్నప్పుడు, ఈ అవుట్కమ్ డెరైవ్ అవుతున్నప్పుడు సంబంధిత మంత్రి కానీ సంబంధిత కలెక్టర్ గారు కానీ క్రిస్టల్ క్లియర్గా ప్రజలకు ఉన్న వాస్తవాలు చెప్తే పాలుకు పాలు నీళ్ళకి నీళ్లు తేటతెల్లం అవుతాయి. అంతేకాని ఈ అభూత కల్పనలోనూ ఊహల ఉయ్యాల్లోనూ విహరిస్తున్న ఈ వార్తా సముదాయాలను పట్టుకుని విశ్లేషిస్తూ ప్రజల్ని పక్కదారి పట్టించడానికి నేనైతే సిద్ధంగానూ సముచితంగానూ లేను.